Telangana రాష్ట్రంలో సుమారు యాభై యాభై రెండు యాభై మూడు శాతంగా ఉన్న బీసీ కులాలను ఆకట్టుకునే పోరాటం ఈరోజు గట్టిగా జరుగుతుంది. గత అసెంబ్లీ ఎన్నికల్లోనూ పార్లమెంట్ ఎన్నికల్లోనూ భారతీయ జనతా పార్టీ బీసీ నాయకత్వాన్ని, బీసీలకు ముఖ్యమంత్రిత్వం అందజేస్తామనే ప్రతిపాదనను పెట్టి ఈ కులాలను ఆకట్టుకునే ప్రయత్నం చేస్తే, కాంగ్రెస్ పార్టీ అందుకు ఏమీ తగ్గనన్నట్లుగా బీసీలకు దగ్గర దగ్గర నలభై ఎనిమిది శాతం నలభై మూడు శాతం రిజర్వేషన్ అందజేస్తామన్న రీతిలో హామీలు గుప్పించింది. ఈ అసెంబ్లీ ఎన్నికల్లో బీసీల మద్దతు సంపాదించింది. రాష్ట్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. ఇప్పుడు ఈ యాభై రెండు శాతంగా ఉన్న బీసీల మద్దతును పూర్తి స్థాయిలో తన వైపు తిప్పుకోవడానికి కాంగ్రెస్ పార్టీ పెద్ద ప్రణాళికనే రచించింది. అటు పిసిసి అధ్యక్షుడిగా ఇటు ముఖ్యమంత్రిగా బాధ్యతలు నెరవేరుస్తున్న ముఖ్యం రేవంత్ రెడ్డి స్థానంలో పిసిసి అధ్యక్షుడిగా బీసీ నాయకుణ్ణి ఎంపిక చేయాలన్న నిర్ణయాన్ని కాంగ్రెస్ పార్టీ అధిష్టానం తీసుకుంది. దీనికి రాష్ట్ర కాంగ్రెస్ నాయకులందరూ ఆమోదముద్ర వేశారు. ఇప్పుడు కొత్త పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ లేదా మధు యాష్కి గౌడ అన్న రెండు పేర్లపై తీవ్ర స్థాయిలో చర్చ జరుగుతోంది. రాబోయే రెండు మూడు రోజుల్లో దీనిపై నిర్ణయం వెలువడే అవకాశం ఖచ్చితంగా ఉంది. ఇలా బీసీ నాయకుడిని పిసిసి అధ్యక్షుడిని చేయడం ద్వారా ఈ బీసీలందరినీ తన వైపు తిప్పుకోవాలని, అదే సమయంలో స్థానిక సంస్థల్లో బీసీలకు అధిక ప్రాధాన్యత ఇవ్వడం ద్వారా ఈ మొత్తం వర్గం బీజేపీ వైపు వెళ్లకుండా చూడాలనేది కాంగ్రెస్ యొక్క ప్రణాళిక. ఈ దిశగా కాంగ్రెస్ పార్టీ వడివడిగా అడుగులు వేస్తోంది. మరి ఈ ఈ వ్యూహం ఎంతవరకు కాంగ్రెస్ పార్టీకి విజయాన్ని సాధించి పెడుతుందో స్థానిక సంస్థలే తేల్చ స్థానిక సంస్థల ఎన్నికలే తేల్చనున్నాయి. ఒకవేళ స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అనుసరించిన వ్యూహం సఫలమైతే మాత్రం అది అదే బీసీ వర్గాల మీద ఆశలు పెట్టుకున్న భారతీయ జనతా పార్టీకి ఒక పెద్ద ఇబ్బందిగా తయారయ్యే అవకాశం ఉంది. మరి ఈ బీసీలను గెలవడంలో ఈ రెండు ప్రధాన జాతీయ పార్టీల్లో ఎవరు నెగ్గుతారో భవిష్యత్తే నిర్ణయించనుంది. ఇలా బీసీలను తన వైపు తిప్పుకోవడమే కాకుండా కాంగ్రెస్ పార్టీ ఎస్సీ వర్గీకరణకు సంబంధించి తెలంగాణ రాష్ట్రంలో కూడా అంటే జాతీయ నాయకత్వం దీనిపై సరైన రీతిలో స్పందించకపోయినప్పటికీ తెలంగాణ రాష్ట్రంలో దీనిపై ఒక నిర్ణయం తీసుకుని వర్గీకరణకు మద్దతుగా తగిన చర్యలు చేపట్టి తెలంగాణలో అత్యధికంగా ఉన్న మాదిగ కులస్తులను కూడా తన వైపు తిప్పుకోవడానికి ఈరోజు గట్టి ప్రణాళికల్నే రూపొందించింది. అటు బీసీలు ఇటు మాదిగలు ఇద్దరూ కాంగ్రెస్కు వెన్నుదన్నుగా నిలబడితే కాంగ్రెస్ యొక్క ఓటు, కాంగ్రెస్కు మద్దతు ఇచ్చే కులాల ఓటు శాతం అరవై ఐదు శాతానికి మించిపోతుంది. ఒకవేళ అది కానీ కాంగ్రెస్ పార్టీ కన్సాలిడేట్ చేసుకోగలిగితే భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీకి ఎదురుండదు. కానీ ఈ మొత్తం వ్యూహంలో కాంగ్రెస్ పార్టీ కొంతమేర తన ట్రెడిషనల్ ఓట్ బ్యాంక్ అయిన మాలల్ని కోల్పోవాల్సి వస్తుంది. అలానే ఈ ఉన్నత వర్గాలలోని కొన్ని ఓట్లను కూడా కాంగ్రెస్ పార్టీ కోల్పోయే అవకాశం ఉంది. అయినప్పటికీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ఎన్నో కార్యక్రమాలను చేపట్టడం ద్వారా గ్రేటర్ హైదరాబాద్ను అభివృద్ధిలో తాము బీఆర్ఎస్ కన్నా ఎక్కువగా పనిచేస్తామని చెప్పడం ద్వారా ఇక్కడ ఉన్న సీమాంధ్ర ఓటర్లను కూడా ఆకట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు. ముఖ్యంగా I T పరిశ్రమలలో పనిచేస్తున్న నగరవాసులను కూడా రేవంత్ రెడ్డి ఆకట్టుకుంటున్నారు. రేవంత్ రెడ్డి చేస్తున్న ఈ పనులన్నీ విజయవంతమైతే కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలోని మెజారిటీ వర్గాల మద్దతు సాధించగలుగుతుంది. అది మిగిలిన పార్టీలకు, అంటే ముఖ్యంగా భారతీయ జనతా పార్టీకి, ఎందుకంటే బీఆర్ఎస్ భవితవ్యం ఎలా ఉండబోతోందో ఇంకా తెలియడం లేదు. కానీ భారతీయ జనతా పార్టీ ఇక్కడ బీఆర్ఎస్ స్థానాన్ని భర్తీ చేయాలనుకుంటుంది కాబట్టి ఇది భారతీయ జనతా పార్టీకి ఇబ్బందికర పరిణామాన్ని తీసుకొచ్చి పెట్టే అవకాశం.